మీరు ఏదైతే క్రిస్టియన్ గా ఉన్నారు, హిందువుల పేర్లు పెట్టుకోవాల్సిన అవసరం ఏందని చెప్పి హిందుత్వవాదులు అంటున్నారు. దానిపై మీరు ఏ విధంగా?
ఇవాళ మంచి మనిషికో మాట, మంచి గొడ్డుకో దెబ్బ అంటారు. వాడు మనిషి కాదు, వాడు గొడ్డు కాదు. వాడికి ఎట్లా చెప్తే అర్థమవుతుందో నాకు అర్థం కావట్లే. ఫస్ట్ అరగుండు గారు ఒకటి తయారయ్యాడు మా ప్రాణానికి, రాధా మనోహర్ దాస్. వాడు ఏం మాట్లాడుతున్నాడో వాడికి కూడా అర్థం కాదు. వాడిని హీరో అనుకుంటూ ఉంటారు ఎర్రి పుష్పాలందరూ కలిసి. ఇప్పుడు భారతదేశం హిందువుల కోసం హిందువులు కొనుక్కున్న దేశమా? భారతదేశంలో హిందువులు మాత్రమే బ్రతకాలి అని రాజ్యాంగంలో ఏమైనా ఆర్టికల్స్ రాశారా? ఈ దేశంలో హిందువుల పేర్లు కేవలం హిందువులు మాత్రమే వాడాలి, ఇది హిందువులకు మాత్రమే ఉన్న కాపీరైట్ ఏమన్నా చెప్తున్నారా? కాదు కదా. మరి అలాంటప్పుడు ఈ దేశంలో పుట్టిన వాళ్ళు హిందువుల పేర్లు వాడకూడదు, క్రైస్తవులు ముస్లింలు ఎవరు కూడా మా హిందువుల పేర్లు పెట్టుకోకూడదంటే నెత్తి మీద జుట్టే లేదనుకున్నాం, ఆ తల లోపల కనీసం మెదడు కూడా లేదా? ఇవాళ నేను ఒక మాట అడుగుతా ఉన్నా సూటిగా, ఈ ఇంటర్వ్యూ సాక్షిగా నేను ఒక మాట అడుగుతా ఉన్నా రాధా మనోహర్ దాస్ని. నిజంగా హిందుత్వం కోసమే నువ్వు బ్రతుకుతున్న వ్యక్తి అయితే, హిందువుల క్షేమం కోసమే నువ్వు బ్రతుకుతున్న వ్యక్తి అయితే, హిందూ ధర్మం కోసమే నువ్వు బ్రతుకుతున్న వ్యక్తి అయితే, చీము నెత్తురు అనేది నీకేమైనా ఉంటే, నిజంగా నీ పుట్టుక సరైనదైతే నా ప్రశ్నకు సమాధానం చెప్పు. క్రైస్తవులు కానీ ముస్లింలు కానీ అప్పుడు హిందువుల పేర్లు వాడడం పూర్తిగా మానేస్తాం. ఇవాళ నువ్వు హిందూ ధర్మం గురించి మాట్లాడుతున్నావు, హిందువులు పేర్లు ఏ క్రైస్తవులు ముస్లింలు పెట్టుకోకూడదు అంటున్నావు. మీరు కూడా క్రైస్తవులు ముస్లింలు కనిపెట్టినటువంటి ఏ వస్తువులను వాడకండి. ఇవాళ పొద్దున్న లేచిన దగ్గర నుంచి నువ్వు కనపడే ఆ యూట్యూబ్ కనిపెట్టింది క్రైస్తవులు. నిన్ను ఇంటర్వ్యూ చేస్తూ ఉంటే సెల్ ఫోన్లు తీసుకొని కెమెరాలు తీసుకొని వస్తూ ఉంటారు. ఆ సెల్ ఫోన్ని ఆ కెమెరాలను కనిపెట్టింది క్రైస్తవులు ముస్లిమ్స్. ఆ ప్రతిరోజు కూడా దున్నపోతు తిరిగినట్లుగా రైళ్లలో పడి తిరుగుతూ ఉంటావు ఆదరి నుంచి ఇద్దరికి. ఆ రైళ్లు కనిపెట్టింది క్రైస్తవులు. ఫేస్బుక్లు వాడుతూ ఉంటావు, ఫేస్బుక్ కనిపెట్టింది క్రైస్తవులు. ఫ్యాన్ లేకపోతే పడుకోవు, టీవీ లేకపోతే బతకలేవు. ఆ ఫ్యాన్ కనిపెట్టింది క్రైస్తవులు, ఆ టీవీ కనిపెట్టింది క్రైస్తవులు. ఇవాళ మా రామాయణం, మా భగవద్గీత, మా పురాణాలు, మా వేదాలు అని చెప్పి మాట్లాడుతూ ఉంటావు. వాటన్నిటినీ తయారు చేయడానికి అచ్చు యంత్రాన్ని కనిపెట్టింది జాన్ గుటెన్బర్గ్ క్రైస్తవుడు. ఇవాళ విద్యుత్ శక్తిని కనిపెట్టింది క్రైస్తవులు. ఈ దేశం నుంచి ఆ దేశానికి దున్నపోతు తిరిగినట్లుగా తిరిగి వస్తా ఉంటావు కదా, ఆ విమానాలను కనిపెట్టింది రైట్ బ్రదర్స్ క్రైస్తవులు.
వాస్తవంగా మాకు పేటెంట్ హక్కు కావాలంటే మీకేదైనా పేటెంట్ హక్కు ఉందంటే ఆవు మూత్రం మీద మీకు పేటెంట్ హక్కు ఉంటుంది, ఆవు పేడ మీద మీకు పేటెంట్ హక్కు ఉంటుంది. శుభ్రంగా గోసు పెట్టుకొని అరగుండు కొట్టుకొని నీలాగా కమండలం ఒకటి పట్టుకొని రోడ్ల మీద తిరగాల. జీన్ పాయింట్లు, టీ షర్ట్లు, సూట్లు, బూట్లు ఇవెవడు కూడా వాడకూడదు. ఇవన్నీ క్రైస్తవులు కనిపెట్టినవి. ఇవాళ దేశ విదేశాల నుంచి పెట్రోల్ మన దేశానికి వస్తుంది. ఆ పెట్రోలు తయారు చేసేది ముస్లిం సహోదరులు, డీజిల్ తయారు చేసి ఇక్కడికి పంపించేది ముస్లిం సహోదరులు. ఇవాళ ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రతి సౌకర్యాన్ని కనిపెట్టింది క్రైస్తవులు, ముస్లింలు. నిజంగా ఒక అమ్మకి అబ్బకి పుడితారే అరగుండు, క్రైస్తవులు తయారు చేసినవి ఏవి వాడకును, క్రైస్తవులు ముస్లిం సహోదరులు తయారు చేసినవి ఏవి వాడకు. అప్పుడు చెప్పు హిందువుల పేర్లు మీరు వాడకండి అని చెప్పి అప్పుడు మాట్లాడు. వీడు అంటాడండి మాట్లాడితే అజయ్ గాడైనా విజయ్ గాడైనా ఎవడైనా మా హిందువుల కంటేనే పుట్టారు అని అంటాడు వీడు. నేను ఒక విషయం చెప్తాను, మనుషులు కంటే పుట్టాం మేము, హిందువుల కంటే పుట్ల.
అయితే ఇంకో
మా నాన్న మనిషి, మా అమ్మ మనిషి, మనుషుల కంటే మేము పుట్టాం. వీడికిలాగా దున్నపోతు కంటేనో లేకపోతే ఊరపంది కంటేనో మేము పుట్ల. గుంట నక్కకును తోడేలికి సంకర జాతిలో పుట్టిన వెధవీడు అరగుండు గాడు. వీడు మాట్లాడుతూ ఉన్నాడు ఇవాళ. ఇవాళ తల్లిదండ్రులు ఇప్పుడు కలెక్టర్ గారు కలెక్టర్ గారి ఇంట్లో ఒక బాబు పుట్టాడు అనుకోండి, అతను కలెక్టర్ అయిపోతాడా?
లేదు,
డాక్టర్ గారి ఇంట్లో ఒక బాబు పుడితే అతను డాక్టర్ అయిపోతాడా? ఇంజనీర్ ఇంట్లో ఒక బాబు పుడితే అతను ఇంజనీర్ అయిపోతాడా? శాస్త్రవేత్త ఇంట్లో ఒక బాబు పుడితే అతను శాస్త్రవేత్త అయిపోతాడా? ఒక హిందూ ఇంట్లో మా బాబు పుట్టగానే అతను హిందూ అయిపోతాడా? ఎలా అవుతాడు? ఎవడైనా సరే, వాడు క్రైస్తవుడైనా హిందువు అయినా ముస్లిం అయినా మత సాంప్రదాయాలను పాటించేవాడు, వారి వారి గ్రంథాల్లో వ్రాయబడినటువంటి విషయాల గురించి తెలుసుకున్నవాడు, వాటి ప్రకారంగా జీవించేవాడు, ఆ ప్రమాణాలను బట్టి బ్రతికేవాడు హిందూ అయినా అవుతాడు, క్రైస్తవుడైనా అవుతాడు, ముస్లిం అయినా అవుతాడు. నువ్వు హిందువులకు పుట్టావు కాబట్టి నువ్వు ఇక మారకూడదు, నువ్వు మారకూడదు, మా హిందుత్వంలోనే చావాలి, మన చుట్టూ తాటాకు కడతాం, మూతికి ముంత కడతాం, రోడ్ల మీద నిన్ను అలాగే నడిపిస్తాం, ఊరవతలకి వెలేస్తాం, నువ్వు ఎక్కడే ఉండాలి. నాకు తెలియక అడుగుతా ఇవాళ లలిత్ కుమార్ అని అడుగుతా ఉన్నాను నేను, కరుణాకర్ సుగ్గున అడుగుతా ఉన్నాను నేను. ఇవాళ ఇంటి పేరు మారుతుంది పెళ్లి కాగానే, మారదా? ఒక ఆడబిడ్డకి పెళ్లి కాగానే ఇంటి పేరు మారుతుంది. ఇవాళ చాలా మంది చదువును బట్టి స్కూళ్ళు మార్చుకుంటూ, కాలేజీలు మార్చుకుంటూ, యూనివర్సిటీలు మార్చుకుంటూ వెళ్తున్నారు. ఇంకొంతమంది పై చదువుల కోసం వేరే గ్రామాలకు వెళ్ళిపోయి ఊర్లు మార్చేసుకుంటూ వెళ్తున్నారు. ఇళ్ళు మారుతున్నారు స్థితి మారినప్పుడు, వ్యాపారాలను మార్చుకుంటున్నారు, ప్రాంతాలు మారుతున్నారు, దేశాలు మారుతున్నారు, చేస్తున్నటువంటి కులాలను కుల వృత్తులను మారుతా ఉన్నారు, ఇవాళ చేసే పనిని మారుతా ఉన్నారు. అలాంటిది ఇవాళ మతం మారితే తప్పు అని అంటే మతం అంటే కడుపులో నుంచి బొడ్డు పేగుతో పుట్టినట్లుగా మతం వేసుకొని పుట్టారా వీళ్ళు? బ్రాహ్మణుడు మెల్లో జంజ వేసుకొని పుట్టాడా? బ్రాహ్మణుడు పుట్టగానే పిలకేసుకొని పుట్టాడా? క్రైస్తవుడు ఏమన్నా మెల్లో సిలువేసుకొని పుట్టాడా?
అంటే ఎవరి
ముస్లిం సహోదరుడు ఏమైనా మెల్లో అర్ధచంద్రాకారపు గుర్తేసుకొని పుట్టాడా? ఎవడైనా మనిషిగా పుట్టాడు. భూమి మీదకి వచ్చిన తర్వాత ఆ దరిద్రం, అది అది పరమ దరిద్రం అది మేము అనుకున్నాం కాబట్టి మేము అలా క్రైస్తవులోనికి వచ్చాం. కొంతమంది ఇస్లాంలోనికి వెళ్ళారు, లేదు అదే మంచిది అనుకున్నారు కాబట్టి కొందరు హిందుత్వంలోనికి వెళుతున్నారు. ఎవరికి నచ్చిన మతంలోనికి వాడు వెళ్తాడు. మతం మారిస్తే తల్లిని మార్చినట్టు, మతం మారితే తండ్రిని మార్చినట్లు, ఈ బోకు మాటలు, ఈ తల లేని మాటలు, ఈ మెదడు లేని మాటలు మాట్లాడుతాం. నేను చెప్తా ఉన్నా ఇవాళ
అంటే క్రిస్టియన్ కావచ్చు, ఇస్లాం మతం కావచ్చు, ఈ రెండు మతాలు కూడా ఎడారి మతాలు అనే మాట కూడా ఒకటి అంటా ఉన్నారు. దానిపై మీరేమంటారు?
ఇవాళ క్రైస్తవ్యం గురించి, ఇస్లాం గురించి ఇవి ఎడారి మతాలు అని మాట్లాడే వాళ్ళు నా ప్రశ్నకి సమాధానం చెప్పాలి. హిందుత్వం మతమా? ఒకవేళ మీరు అనుకున్నట్లుగా హిందుత్వం మతమే అయితే ఏ ప్రామాణికంగా హిందుత్వాన్ని మతంగా మీరు తీసుకున్నారు? మీరు చెప్పే భగవద్గీతలో కానీ, మీరు చెప్తున్న రామాయణంలో కానీ, మీరు చూపించే శివపురాణంలో కానీ, మీరు చూపించే బ్రహ్మపురాణం కానీ, మీరు చూపిస్తున్నటువంటి అష్టాదశ పురాణాలలో కానీ, వేదాల్లో కానీ హిందుత్వం గురించి ఎక్కడైనా ఒక్క పదం రాయబడిందా? ఇస్లాం సహోదరుల ఖురాన్ గ్రంథంలో ఇస్లాం అంటే ఏంటో వివరించబడింది. క్రైస్తవ సహోదరుల బైబిల్ గ్రంథంలో క్రిస్టియానిటీ అంటే ఏంటో వివరించబడింది. మమ్మల్ని క్రైస్తవులని అంత్యోకయలో పిలిచారు, మిమ్మల్ని హిందువులని ఎవరు పిలిచారు? హిందుత్వం ఒక మతం అని మీరు ఎలా అనుకుంటా ఉన్నారు? సరే, ఆ క్రైస్తవ్యం, ఇస్లాం ఎడారి మతాలని మీరు అంటున్నారు, కొంచెం సేపు పక్కన పెట్టండి. మరి హిందుత్వం భారతదేశానికి సంబంధించిన మతమా? ఇవాళ క్రీస్తు నమ్ముకున్న వాళ్ళని క్రైస్తవులు అంటున్నారు, అల్లాను ఆచరించే వాళ్ళని ఇస్లాం సహోదరులు, ముస్లిం సహోదరులు అంటున్నారు, బుద్ధుడిని నమ్ముకున్న వాళ్ళని బౌద్ధులు అంటున్నారు, జైనుడిని వెంబడించే వాళ్ళని జైనులు అంటున్నారు, విష్ణువుని వెంబడించే వాళ్ళని వైష్ణవులు అంటున్నారు, శివుణ్ణి వెంబడించే వారిని శైవులు అంటున్నారు. మరి హిందువులను ఎవరిని అంటారు? ఏ రకంగా హిందుత్వాన్ని కొలమానంగా మీరు వీళ్ళు హిందువు, వీడు హిందువు, వీడు హిందూ అంటే ఇదొక మతం, వీడు హిందువు అని ఏ ప్రమాణాన్ని బట్టి చెప్తారు? హిందుత్వం అనేది అసలు మతం కాదు. అది సింధు నది పరివాహక ప్రాంతంలో బ్రతుకుతున్న మనుషులను ఆ నదిలో పేరుతో పిలిచినటువంటి పదం. భారతదేశంలో బ్రతుకుతున్న వాడు మతాంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కడు హిందువే ఇక్కడ. ఎందుకంటే సింధు ప్రాంతానికి చెందినవాడు, అమెరికాలో ఉండేవాడు అమెరికన్,
ఇండియాలో ఉంది.
ఇండియాలో ఉండేవాడు ఇండియన్, చైనాలో ఉండేవాడు వాడు చైనీస్ అవుతాడు. ఇక్కడ సింధు నది పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కడు హిందువే. వీడికి కనీసం హిందూ అనేది ఒక దేశానికి సంబంధించిన పదం అన్న విషయం తెలియదు, అదొక మతానికి సంబంధించినటువంటి పదం అన్న విషయం తెలియదు. ప్రతి అడ్డగాడిదే మాట్లాడుతూ ఉంటాడు. కోసి కారం పెట్టాలి ఒక్కొక్క నా కొడుకు. ఇక్కడ విషయం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వీళ్ళు ఏమంటారు అంటే క్రిస్టియానిటీ, ఇస్లాం పాషాణ మతాలు, క్రిస్టియానిటీ ఇస్లాం వేరే దేశాల నుంచి వచ్చినటువంటి మతాలు, ఇవి ఎడారి మతాలు అని అంటారు. మరి బ్రాహ్మణ మతం ఎక్కడి నుంచి వచ్చింది? వీళ్ళు హిందూ మతం అని దేన్నైతే అనుకుంటున్నారో, దేనినైతే ఇది ఒక మతం అనుకుంటున్నారో హిందూ మతం అని, హిందూ మతం కాదు, అది బ్రాహ్మణ మతం. ఈ బ్రాహ్మణ మతం ఇరాన్, ఇరాక్ అనే ప్రాంతం నుంచి ఆర్య బ్రాహ్మణుల ద్వారా ఇక్కడికి తీసుకురాబడినటువంటి మతం. ఇది భారతదేశానికి సంబంధించిన మతం కాదు. క్రిస్టియానిటీ అనేది భారతదేశం మతం కాదని ఎలా అంటున్నారు వీళ్ళు? ఇస్లాం అనేది భారతదేశం మతం కాదని ఎలా అంటున్నారు? బ్రాహ్మణ మతం కూడా భారతదేశానికి సంబంధించిన మతం కాదు. ఇది ఇరాన్, ఇరాక్ అనే ప్రాంతం నుంచి ఆర్య బ్రాహ్మణులు ఇక్కడికి తీసుకొని వచ్చినటువంటి మతం. ఇది బ్రాహ్మణ మతం. మీరు బాగా జ్ఞాపకం ఉంచుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువును మేము నమ్ముకున్నాం. ఆయన అందరి చేత వెలువేయబడి, దూషించబడి, ద్వేషించబడి, దూరంగా నెట్టివేయబడి నాశనం అయిపోతున్న జీవితాలను గుండెలకు హత్తుకున్నాడు. ఆయన మా కోసం ప్రాణం ఇచ్చాడు, మనుషుల కోసం ప్రాణం ఇచ్చాడు అన్న మాట నిజంగా మా హృదయానికి నచ్చింది. అది నిజంగా ఆయన చూపిస్తున్నటువంటి ప్రేమ మార్గం కావచ్చు, శాంతి మార్గం కావచ్చు, ఒక మనిషి బ్రతకడానికి అవసరమైనటువంటి మార్గాన్ని ఆయన చూపించాడు. మాకు నచ్చింది, మేము యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నాం. పాప క్షమాపణ, అపరాధ భావం నుంచి ఆయన మాటలు మమ్మల్ని విడిపించాయి, మాకు ఒక బ్రతుకు తెరువు చూపించాయి, దొంగలను మార్చాయి, వ్యభిచారులను మార్చాయి. ఈరోజు భూమి మీద ఉన్నటువంటి అనేక మంది తాగుబోతుల్ని, జోదగాళ్ళని, హంతకుల్ని మార్చిన మాటలు యేసుక్రీస్తు చెప్పిన మాటలు. ఒకసారి పివి నరసింహరావు గారిని అడిగారట. పివి నరసింహరావు గారిని ఒక విలేకరు అడిగాడట, ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, భారతదేశంలో క్రైస్తవులు చాలా మందిని మతం మారుస్తున్నారంట కదా, మీకు తెలియట్లేదా అని అడిగాట. అప్పుడు పివి నరసింహరావు గారు అన్నట్టు, వాళ్ళు మతం మారుస్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ వాళ్ళు చాలా మంది దొంగలను మార్చారు మనుషులుగా అని నేను విన్నాను. చాలా మంది త్రాగుబోతులను మార్చారు వాళ్ళు, చాలా మంది వ్యభిచారులను మార్చారు, చాలా మంది నరహంతకులను మార్చారు, చాలా మంది జోదగాళ్ళను మార్చారు, చాలా మంది లంచగొండలను మార్చారు, చాలా మంది పశువులాగా బ్రతుకుతున్న వాళ్ళని మనుషులుగా మార్చారని మాత్రం నేను విన్నాను అన్నట్ట. అది క్రిస్టియానిటీకి సంబంధించింది. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, ఇస్లాం కూడా అలాంటిదే. శాంతి, ఇస్లాం అంటేనే శాంతి, శాంతిని బోధిస్తున్నటువంటి మతం. ఈ భారతదేశాన్ని భారతదేశాన్ని కులం పేరుతో విడగొట్టారు. మీకు జ్ఞాపకం ఉంచుకోవాల్సిన విషయం ఏంటంటే, బ్రాహ్మణ మతం అంటే కులధర్మమే, కులధర్మం అంటే మనుధర్మం, మనుధర్మం అంటే సనాతన ధర్మం. బ్రాహ్మణిజాన్ని, కులధర్మాన్ని, మనుధర్మాన్ని, సనాతన ధర్మాన్ని వేరు చేసి కులాన్ని మతాన్ని వేరుగా చూడడం కుదరదు బ్రాహ్మణ మతంలో. ఇక్కడ చతుర్వర్ణ వ్యవస్థ ఉంటుంది. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు మాత్రమే ముట్టుకోదగిన వారు. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు అనే మూడు వర్గాలకు చెందిన వారు మాత్రమే ముట్టుకోదగిన వారు. మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ మూడు వర్గాల కోసం ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా పనిచేయవలసినటువంటి శూద్రులు. ఈ సనాతన ధర్మం ప్రకారంగా మాలలు, మాదిగలు, ఉపకులాలు, మిగిలిన వాళ్ళందరూ కూడా పంచములు. వీరు ఊరవతల బ్రతకాలి, బ్రహ్మ పాదాల నుంచి వీరు ఉద్భవించారు. వీళ్ళను ముట్టుకుంటే మైలబడతారు.
వీళ్ళని ఇంట్లోనికి రానిస్తే మైలపడతారు, వీళ్ళు వీళ్ళు మాట్లాడేటప్పుడు నోటి నుంచి వచ్చే లాలాజలం సొల్లుబడ్డా మైలపడతారు, వీళ్ళు గుడిలోనికి రాకూడదు, బడిలోనికి రాకూడదు, ఊర్లోనికి రాకూడదు, బజారులోనికి రాకూడదు అని చెప్పి మనుధర్మం చెప్పింది. అదే సనాతన ధర్మం, అదే వర్ణ వివక్ష ఉన్నటువంటి అదే ధర్మం. బ్రాహ్మణ ధర్మం అంటేనే అది. ఆ ధర్మం భారతదేశాన్ని పరిపాలించినటువంటి మొదటి చక్రవర్తులైన మాదిగల్ని అంటరాని వాళ్ళంది. భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి మాదిగలకు మహాదిగలు, ఈ దేశాన్ని పరిపాలించిన తొలి చక్రవర్తులకి అండగా నిలబడి మల్లయోధులుగా ఉండే మాలల్ని అంటరాని వాళ్ళంది. వాళ్ళని చెప్పులు కుట్టుకోమని చెప్పింది ఈ ధర్మం. మాలల్నేమో శవాలు కాల్చుకోమని చెప్పింది ఈ ధర్మం. వాళ్ళని అంబేద్కర్ గారిని కూడా బడిలోనికి రానివ్వలేదు అని అంటే ఈ ధర్మం ఎలాంటిదో చూడండి. బ్రాహ్మణ ధర్మం మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మంత్రం దైవాధీనం, క్షమించండి, దైవం మంత్రాధీనం. అంటే దేవుడు మంత్రం స్వాధీనంలో ఉంటాడు. దేవుడు ఎప్పుడు మంత్రం స్వాధీనంలో ఉంటాడు. దైవం మంత్రాధీనం. దేవుణ్ణి స్వాధీనంలో ఉంచుకునే మంత్రం, మంత్రం బ్రాహ్మణాధీనం. ఆ మంత్రం బ్రాహ్మణుడి స్వాధీనంలో ఉంటుంది. నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది ఏంటంటే లోకం దైవాధీనం, లోకమేమో దేవుడి చేతుల్లో ఉంటుందట. లోకాన్ని చేతుల్లో ఉంచుకునే దేవుడు మంత్రాధీనంలో ఉంటాడట, మంత్రం చేతుల్లో ఉంటాడట. దేవుణ్ణి కూడా చేతుల్లో ఉంచుకునే మంత్రం మాత్రం బ్రాహ్మణాధీనంలో ఉంటుందట. ఇది ఇది ఏం చేసింది? భారతదేశానికి భారతదేశానికి చదువును పరిచయం చేసిందా బ్రాహ్మణ మతం? భారతదేశానికి హాస్పిటల్స్ తీసుకుని వచ్చిందా బ్రాహ్మణ మతం? భారతదేశంలో కుల వివక్ష లేకుండా చేసిందా బ్రాహ్మణ మతం? ఈ రోజు బ్రాహ్మణ మతం ఘనత ఏదైనా భారతదేశంలో ఉందంటే సతీసాగమనం అనే పద్ధతిని తీసుకొచ్చింది బ్రాహ్మణ మతమే. భర్త చనిపోయిన తరువాత భార్యను కూడా భర్తతో కలిపి తగలబెట్టాలి అని చెప్పింది బ్రాహ్మణ మతం. చిన్న చిన్న పిల్లల్ని ముసలోళ్ళకిచ్చి పెళ్లిళ్ళు చేసే బాల్య వివాహాలను తీసుకొని వచ్చింది బ్రాహ్మణ మతం. వెనకబడినటువంటి కులాలకు సంబంధించిన వాళ్ళని జోగినీలుగా దేవదాసీలుగా మార్చి దేవాలయాల్లో ఉంచి ఊరూరు మొత్తం అనుభవించేలాగా రాతి బొమ్మలకిచ్చి పెళ్లిళ్ళు చేసింది బ్రాహ్మణ మతం. ఇవాళ పూనకాలు వచ్చి ఊగిపోయే వాళ్ళలో మన ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు కనబడతారు కానీ ఒక్క బ్రాహ్మణులు కూడా కనబడరు. జోగిని వ్యవస్థలో కానీ దేవదాసి వ్యవస్థలో కానీ ఒక్క బ్రాహ్మణుడు అంటే ఒక్క బ్రాహ్మణ స్త్రీ కూడా కనబడదు. ఇవాళ మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే చదువులకు దూరం చేసి, గుడులకు దూరం చేసి, వైద్యానికి దూరం చేసి, నాగరికతకు దూరం చేసి, ఇక్కడ అన్ని కులాల వాళ్ళని కుక్కలను చూసినట్లుగా వాళ్ళు చూస్తే క్రిస్టియానిటీ గుండెలకు అద్దుకుంది, భారతీయుల్ని క్రైస్తవ్యం గుండెలకు అద్దుకుంది, ఇస్లాం గుండెలకు అద్దుకుంది. ఇక్కడ ఒక అంబేద్కర్ వచ్చాడు అని అంటే దాని వెనుక క్రిస్టియన్స్ ఏర్పాటు చేసిన మిషనరీ స్కూల్స్ ఉన్నాయి, ఇస్లాం సహోదరులు ఏర్పాటు చేసిన స్కూల్స్ ఉన్నాయి. ఇక్కడ కుష్ఠరోగం వచ్చిన వాడిని కాల్చి చంపేవాళ్ళు ఊరవతలకి నెట్టి, కానీ వాళ్ళని గుండెలు కత్తుకొని విదేశాల నుంచి మిషనరీలు వచ్చి వాళ్ళకి వాళ్ళకి కన్నబిడ్డలాగా దగ్గర తీసుకుని సేవ చేస్తే గ్రాహం స్టెయిన్ లాంటి వ్యక్తుల్ని కన్నబిడ్డలు ఎనిమిదేళ్లు తొమ్మిదేళ్ల వయసులో ఉండే పిల్లల్ని కారులో ఉండగానే వాళ్ళని తగలబెట్టి కారు చుట్టూ జై శ్రీరామ్ అనుకుంటూ కేకలు పెట్టింది ఇక్కడ బ్రాహ్మణ మతం. దేశవ్యాప్తంగా ఎంత మంది ఇవాళ శంభూకుని తల రాముని నరకడం అనుకున్నటువంటి మతం బ్రాహ్మణ మతమే. మీరు బాగా జ్ఞాపకం ఉంచుకోవాలి, బ్రాహ్మణ మతం వల్లనే కులాలు పుట్టాయి. చాలా మంది అంటారు బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చి పెట్టారు రా కులాలనే, మా వాళ్ళు పెట్టలేదురా అని అంటారు. అయితే రామాయణం కొన్ని లక్షల సంవత్సరాల క్రితం రాయబడింది అంటారు కదా. ఒకవేళ బ్రిటిష్ వాడే కులాలు పెట్టాడు అనుకుందాం. బ్రిటిష్ వాడు భారతదేశానికి పద్దెనిమిదో శతాబ్దంలో వచ్చాడు అంటే ఇప్పటికి రెండు వందల సంవత్సరాల క్రితం వాడు వచ్చాడు, రెండు వందల ఏళ్ళు ఉన్నాడు, నలభై ఏళ్ళు వెళ్ళిపోయాడు. మరి రామాయణం రాయబడి కొన్ని లక్షల సంవత్సరాలు అవుతుంటే రాముడు క్షత్రియుడు అని ఎవరు చెప్పాడు? ఆ కులం ఏడి నుంచి వచ్చింది? సీతమ్మను అనుమానించింది చాకలోడు అని చెప్పి చాకలి కులాన్ని ఏడ తీసుకొచ్చారు? వాల్మీకి బోయోడు అని చెప్పి బోయ కులాన్ని ఏడ తీసుకొచ్చారు? రావణాసురుడు రావణాసురుడు అసురుడు అని చెప్పి ఆ కులాన్ని ఏడ తీసుకొచ్చారు? ఈ కులాలన్నీ యాడ నుంచి వచ్చాయి? మరి ఐదు లక్షల సంవత్సరాల క్రితం బ్రిటిష్ వాళ్ళు ఒకవేళ కులాలు కనిపెట్టినట్లయితే పూర్తిగా అవాస్తవం. నేనేమంటున్నాను అంటే మనుషులందరి చేత అవమానించబడి నాశనం అయిపోతున్న మానవ జాతిని భారతదేశంలో గుండెలకు అద్దుకుంది భారతీయుల్ని క్రిస్టియానిటీ, ఇస్లామే. ఇవాళ మిషనరీ స్కూల్ చూడండి, ఎక్కడికైనా వెళ్ళండి, క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్ ఉంటాయి, ముస్లింలకు సంబంధించిన మదర్సాలు ఉంటాయి. ఎక్కడికైనా వెళ్ళండి, చారిటీ హాస్పిటల్స్ ఉంటాయి, క్రిస్టియన్స్ ఉంటాయి, అలాగే ముస్లిమ్స్ ఉంటాయి, అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు కనపడతాయి, మనకి కాలేజెస్ కనబడతాయి, అలాగే పెద్ద పెద్ద భవనాలు కనబడతాయి, రోడ్లు కనపడతాయి, రైల్వే ట్రాక్లు కనపడతాయి, సిస్టమ్ కనపడతా ఉంటది. ఇంత మాట్లాడుతూ ఉంటారు వీళ్ళు. క్రైస్తవులు అంటే నచ్చదు అసలు, ముస్లింలు అంటే నచ్చదు. కానీ వీళ్ళు వీళ్ళు ఏం మాట్లాడతారంటే వీళ్ళు ఇంగ్లీష్ భాష మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళ కొడుకులందరూ కూడా పీజీలు పిహెచ్డీలు ఇంగ్లీష్ లో చేస్తారు. మళ్ళీ తెలుగు భాష పనికిరాదు వీళ్ళకి. సంస్కృత భాష నేర్చుకున్నారు, సంస్కృత భాష అన్ని భాషల కంటే గొప్పదంటారుగా, సంస్కృత భాషను చదువుకోమనండి, ఇంగ్లీష్ భాష ఎందుకు వీళ్ళకి? హలో how are you అంటాడు ఒక్కో నా కొడుకు. మళ్ళీ వెళ్ళి క్రైస్తవ భాష కదా ఇంగ్లీష్ భాష, హిందీ భాష అనేది ఉర్దూ భాష అనేది ముస్లింల భాష కదా, మీకెందుకంటున్నాను నేను వాళ్ళ, మీది సంస్కృతం కదా.
అయితే మీరు ప్రతి మతం మీద ప్రతి కులం మీద మీరు క్షుణ్ణంగా చెప్పగలిగేంత నాలెడ్జ్ మీకుంది. అయితే ఈ నేపథ్యంలో మీరు ఏదైతే వాళ్ళు వ్యతిరేకిస్తున్నట్టుగా మీరు కూడా హిందుత్వవాదులను వ్యతిరేకిస్తారా, లేకపోతే హిందువులను కూడా మీరు వ్యతిరేకిస్తారా?
నేను హిందువులను వ్యతిరేకించను కదా. హిందువులు ఎప్పుడు కూడా మా అన్నదమ్ముల్లాగే ఉన్నారు. హిందువులను ఎప్పుడు కూడా మేము గుండెల్లోనే పెట్టుకుంటాం. ఏ హిందువుని వ్యతిరేకించం, హిందువుల పద్ధతులను వ్యతిరేకించం, హిందువుల దేవుళ్లను వ్యతిరేకించం, హిందువుల ఆచార వ్యవహారాలను వ్యతిరేకించం. కానీ కలిసిమెలిసి బ్రతుకుతున్నటువంటి ప్రజల మధ్యన మతం పేరుతో చిచ్చు పెట్టినటువంటి హిందుత్వవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బీజేపీ వాళ్ళు కావచ్చు, ఆర్ఎస్ఎస్ కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, బజరంగ్ దళ్ కావచ్చు, వీళ్ళని చూసి పుట్టగొడుగులాగా పుట్టుకొచ్చిన కరుణాకర్ సుగ్గున కావచ్చు, లేకపోతే లలిత్ కుమార్ కావచ్చు, అరగుండోడు కావచ్చు, ఎక్స్ క్రిస్టియన్ కావచ్చు, ఇంకెవడైనా కావచ్చు, వీళ్ళ వాదాన్ని మాత్రమే వ్యతిరేకిస్తున్నాం. వ్యక్తిగతంగా వీళ్ళతో కూడా మాకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. వీళ్ళు గమనించాల్సింది ఏంటంటే వీళ్ళలో చాలా మంది దళితులే, వీళ్ళలో చాలా మంది దళితులు. బ్రాహ్మణ మతంలో దళితుల స్థానం ఏంటో వీళ్ళకి బాగా తెలుసు. ఊరవతలకు గెంటేశారు. ఇవాళకి కూడా వెలివాడల్లోనే బ్రతుకుతారు. అంబేద్కర్ గారి విగ్రహం ప్రతి ఎస్సీ కాలనీలో ఉంటుంది, రాజశేఖర్ రెడ్డి విగ్రహం ఉంటుంది, ఎన్టీ రామారావు విగ్రహం ఉంటుంది, కానీ ఎక్కడన్నా ఆ కమ్మాస్ మధ్య కానీ, రెడ్డిస్ మధ్య కానీ, లేకపోతే వెలమాస్ మధ్య కానీ బ్రాహ్మణులు ఏమైనా అంబేద్కర్ గారి విగ్రహాన్ని చూపించమనండి, మన వాళ్ళకి అది అర్థం కాదు, మన వాళ్ళకి అర్థం కాదు. ఇప్పుడేమో క్రైస్తవుల్ని టార్గెట్ చేశారు, ముస్లింలను టార్గెట్ చేశారు, మందిరాలు పడగొడుతున్నారు, ఆ మసీదులు పడగొడతా ఉన్నారు, క్రైస్తవుల్ని ముస్లిమ్స్ ని చంపడానికి పిలుపునిస్తా ఉన్నారు. అఘోరిగాడు అన్న మాటలు మీరు వెళ్ళలేదా? వాడు ఒంటి మీద గుడ్డ కట్టుకోవడం చేత కదా భార్గవ్ గాడు. వాడు వాడు ఏమంటాడంటే క్రైస్తవుల్ని ముస్లిమ్స్ ని అడ్డంగా నరికేస్తానంటాడు. వాడు దొరికితే నా ఇంటి ముందు స్తంభానికి వేలాడదీస్తాను నేను.
అంటే
ఇప్పుడు విషయం ఏంటంటే బ్రదర్, మేము హిందువులను గౌరవిస్తా ఉన్నాం, కానీ ఇవాళ స్పష్టంగా క్రైస్తవులకి ముస్లిమ్స్ కి హిందువులకి మధ్య ఒక విభజన రేఖని గీసుకుంటూ వెళ్తున్నారు సనాతన ధర్మం పేరుతో. ఈ దేశానికి ఏమాత్రం క్షేమం కాదు. మతం పేరుతో కొట్టుకొని చచ్చే పరిస్థితులు వస్తాయి. అందరం కలిసిమెలిసి ఉండాల్సినటువంటి ఈ దేశంలో రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. క్రైస్తవులకి ముస్లింలకి ఓటు హక్కు రద్దు చేస్తా ఉంటున్నారు. మేమేం తప్పు చేసాం? రోడ్ల మీద భారతదేశం ప్రజాస్వామ్య దేశం, మాకు ఇక్కడ అన్ని మతాల ప్రజల్లాగానే మాకు కూడా స్వతంత్ర హక్కులు ఉన్నాయి. మేము ప్రచారానికి బయటకు వెళితే మమ్మల్ని పట్టుకొని కొడుతున్నారు. ఇవాళ వినాయక చవితి ప్రోగ్రాం చేస్తున్నారు, దసరా ప్రోగ్రాం చేస్తున్నారు, సంక్రాంతి ప్రోగ్రాం చేస్తున్నారు, డీజిల్ పెట్టుకుని రోడ్లు మొత్తం తిరుగుతారు. ఏ క్రైస్తవుడైనా ఏ ముస్లిం సహోదరుడైనా గొడవ చేశాడా? మనకి చర్చిలో చిన్న ప్రేయర్ మీటింగ్ జరుగుతుంటే సౌండ్ సిస్టమ్ పెట్టారని చెప్పి వచ్చి లోపల కొడతా ఉంటే వాడి ఇష్టమా? వాళ్ళ ఇష్టమా?
అయితే కొంతమంది అనుకుంటున్నట్టుగా ఇప్పుడు ఈ ఇప్పుడు ఏదైతే మీరు ప్రోగ్రామ్ సిఎండిఎఫ్ ద్వారా మీరు ఇంత పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేస్తా ఉన్నారు, మీరు చాలా కష్టం ఉంటది. అంటే ఒకటి ఏదన్నా నడవాలంటే ఫైనాన్షియల్ సపోర్ట్ కావాల్సి ఉంటది.
అవునండి,
మీరు ఏమీ లేకుండా మీరు ఎలా చేయగలుగుతా ఉన్నారు? మీకు మీకు ఏదైనా ఇబ్బందులు ఎదురైనప్పుడు మీరు ఎలా తట్టుకోగలుగుతున్నారు?
లేదండి. వాస్తవంగా హిందువుల పేరుతో జరుగుతున్నటువంటి రాజకీయ సంగ్రామంలో హిందువుల కండగా బీజేపీ పార్టీ ఉంది. హిందువులకు ఏ మేలు చేయకపోయినా హిందువుల పేరుతో రాజకీయం చేస్తోంది. హిందువులకు మేలు చేయకపోయినా హిందువులను కొట్టదు బీజేపీ పార్టీ. కానీ క్రైస్తవులను కొడుతోంది బీజేపీ, ముస్లిమ్స్ను కొడుతోంది. మా తరపున మాట్లాడడానికి ఎవరు లేరు బ్రదర్. ఇవాళ వాళ్ళ మణిపూర్ రాష్ట్రాన్ని తగలబెట్టిన పవన్ కళ్యాణ్ గారు కనీసం నోరు తెరిచి మాట్లాడాల, జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడాల. అది విచిత్రం ఏంటంటే నేను క్రిస్టియన్నే అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన మణిపూర్ లో జరిగినటువంటి అన్యాయం గురించి మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడకపోతే అది పెద్ద విషయం కాదు. ఆయన ఒక సనాతన ధర్మాన్ని నమ్మిన వ్యక్తి, ఆయన బీజేపీ పార్టీకి అనుబంధంగా ఉన్నాడు కాబట్టి నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా ఏమీ మాట్లాడలేడు, ఆయన పక్కన పెట్టండి. కానీ నేను ఒక క్రిస్టియన్ని, రోజంతా బైబిల్ చదువుతాను అని చెప్పిన వ్యక్తి కూడా ఒకవైపు క్రైస్తవులను ఓచుకోతకొస్తుంటే నోరు తెరిచి మాట్లాడాల. నేనేమంటున్నానంటే రాజకీయం కాడికి వచ్చేసరికి క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ ని, దళితుల్ని ఓటు బ్యాంక్ గా వాడుకుంటున్నారు తప్ప వీళ్ళకి ఏదైనా కష్టం వస్తే మాట్లాడేవాడు ఎవడు లేడు కూడా. ఇక కాంగ్రెస్ పార్టీ ఒక్క రాహుల్ గాంధీ గారు మాత్రమే గొంతు తెరిచి మాట్లాడతారు. కానీ ఆయన సైన్యంలో ఉండే ముఖ్యమంత్రులందరూ కూడా హిందువులే. మళ్ళీ వీళ్ళు నోరు తెరిచి మాట్లాడరు, ఎందుకంటే ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్న మనుషులే ఇక్కడ ముఖ్యమంత్రులుగా మంత్రులుగా ఉన్నారు. మీరు చూడండి, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే రాహుల్ గాంధీ గారి గవర్నమెంట్. అయినా క్రైస్తవుల మీద ఎన్ని దాడులు జరుగుతున్నాయి, ముస్లింల మీద ఎన్ని దాడులు జరుగుతున్నాయి, దళితుల మీద ఎన్ని దాడులు జరుగుతున్నాయో చూడండి. మరి రాహుల్ గాంధీ గారు మనకు సపోర్ట్ చేస్తున్నారు కదా, రేవంత్ రెడ్డి గారు కూడా ముందుకు రావాలి కదా, కానీ రాడు. ఎందుకంటే ఆయన హిందుత్వ భావజాలం కలిగినటువంటి మనుషుల్లో ఆయన కూడా ఒకడు. ఎలాంటి పరిస్థితి, ఏ పార్టీ, చివరికి కమ్యూనిస్ట్ పార్టీలు కూడా మాకు అండగా నిలబడే పరిస్థితి లేదు. మణిపూర్ను చూసాం, ఛత్తీస్గఢ్ ను చూసాం, రాజస్థాన్ ను చూసాం, జార్ఖండ్ ను చూసాం, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్ర అన్ని ప్రాంతాల్లో కూడా, ఉత్తరప్రదేశ్ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నాయి. కాబట్టి క్రైస్తవుల్ని, ముస్లింని, దళితుల్ని కాపాడుకోవడానికి ఇప్పుడు క్రైస్తవ, ముస్లిం, దళిత విద్యావంతులు ముందుకు రావాలి, మేధావులు ముందుకు రావాలి. దానికోసమే క్రిస్టియన్, ముస్లిం, దళిత డిఫెన్స్ ఫోర్స్ ఏర్పాటు చేశాం. ఇన్ని రోజులుగా మీకు తెలుసు, చాలా ప్రాంతాల్లో మేము సదస్సులు ఏర్పాటు చేశాం. ఇప్పుడు ఏకంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా కార్యక్రమాలకి సిద్ధపడతా ఉన్నాం. హైదరాబాద్ నడిబొడ్డున ఇందిరా పార్క్ దగ్గర ధర్నా కార్యక్రమానికి వెళ్తా ఉన్నాం. అలాగే ముఖ్యమంత్రి గారిని కలవడానికి ప్రయత్నిస్తున్నాం, కుదరకపోతే క్యాంప్ ఆఫీస్ ను ముట్టడి చేయడానికి ప్రయత్నిస్తా ఉన్నాం. ఏం చేసినా సరే క్రైస్తవుల్ని, ముస్లింలని, దళితుల్ని చంపితే మేము ఊరుకోం అని చెప్పాలనుకుంటున్నాం. మేము హిందువుల మీద దాడి చేయడానికి, దండయాత్ర చేయడానికి వెళ్ళట్లా, మమ్మల్ని చంపకండి అని అడగడానికి నోరు తెరిచి మాట్లాడుతా ఉన్నాం. మాకు వాళ్ళకి అదే తేడా. అయితే ఈ విషయంలో నా సబ్స్క్రైబర్సే నా బలం బ్రదర్.
అదే
క్రైస్తవ సహోదరులు ఉన్నారు నా వెనక, ముస్లిం సహోదరులు ఉన్నారు, దళిత సహోదరులు ఉన్నారు.
ఎంతవరకు
చాలా మంది అంటారు, నువ్వు బీసీవి కదా, మాట్లాడితే ఎందుకు దళితులు వెనకేసుకొస్తావని. నేను మనిషిని అన్నిటికంటే ముందు. నేను బీసీనైనా నేను కూడా మనిషిని. నా భార్య ఒక దళితురాలు, నా ఇంటి కోడలు ఒక గిరిజన బిడ్డ. చూసుకుంటూ ఎలా ఊరుకుంటాం? వాళ్ళకి అన్యాయం జరుగుతుంటే, పేకల మీద కత్తులు పెట్టి కోస్తుంటే, నోట్లో మూత్రాలు పోస్తుంటే, ఈ రోజు కూడా ఈ రోజు కూడా కులం పేరుతో మనుషుల్ని అంటరాని వాళ్ళగా చూస్తుంటే, ఇవాళ కూడా దేవుణ్ణి దాచిపెడుతుంటే, నా అత్తమామలు హిందువులు, గుడికొస్తే దేవుణ్ణి దాచిపెట్టే పరిస్థితి ఏంటి? వాళ్ళ దళితులైనంత మాత్రాన వాళ్ళు గుళ్ళోనికి రాకూడదా? ఇవాళ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, దళితుల్ని ముందుగా క్రైస్తవుల మీదకి ముస్లింల మీదకి వచ్చే దమ్ము బ్రాహ్మణులకు లేదు. వీళ్ళు దళితుల్నే రెచ్చగొట్టి పంపిస్తున్నారు. హిందుత్వంలో ఉండే దళితులు వస్తున్నారు, మేము హిందువులమే అనుకోని. అయితే ఎప్పుడైతే క్రైస్తవుల్ని ముస్లిమ్స్ని వీళ్ళు నాశనం చేస్తారో ఆ తర్వాత వర్ణక్రమంలో, కులక్రమంలో నాశనం అయ్యేది మొదటిగా హిందుత్వంలో ఉండే దళితులే, ఎస్టీలే, బీసీలే, వాళ్ళనే నాశనం చేస్తారు. ఎందుకంటే ఆ క్రమం అది. ఎప్పటికైనా పాము తన పిల్లల్ని తానే తిన్నట్లు బ్రాహ్మణ మతం ఈ దేశంలో క్రైస్తవుల్ని ముస్లింలని తిన్న తర్వాత తినేది హిందుత్వంలో ఉండే దళితుల్ని, గిరిజనుల్నే. మేము చెప్తా ఉన్నాం, వీళ్ళకి అర్థం కావట్లేదు. వీళ్ళు శవాల దగ్గర చిల్లరేరుకున్నట్లుగా పడే పది రూపాయల కోసం కక్కుర్తిగా బ్రాహ్మణ మతాన్ని సపోర్ట్ చేస్తున్నారు తప్ప అసలు ఆ మతం మనకేం చేస్తుంది, మన జాతికి ఏం చేస్తుంది, మన దేశానికి ఏం చేస్తుంది అన్న కనీసం ఇంగిత జ్ఞానం లేదు. అరగుండుగాడు మాట్లాడతాడు, వాడు రాధామనోహర్ దాస్, వాడు కూడా ఒక బీసీ, వాడికి కనీసం ఆలోచన లేదు వాడికి. వాడిని చిన్నజీయర్ స్వామి ముట్టుకోవడానికి కూడా ఇష్టపడ్డవాడిని. నువ్వు నోటికొచ్చినట్లుగా మాట్లాడుకుంటూ తిరుగుతూ ఉంటారు వాళ్ళ బయట. కాబట్టి సిఎండిఎఫ్ అనేది ఇది ప్రతి క్రైస్తవుడిది, ప్రతి ముస్లింది, ప్రతి దళితుడిది, వెనకబడ్డ ప్రతి కులానిది. ఇది
ఛానల్ ఏర్పాటు ప్రక్రియ ఎంతవరకు వచ్చింది?
ముందుకు వెళుతున్నాం బ్రదర్, దీనికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. అయితే ఫైనాన్షియల్ గా నాకు ఇప్పటికీ చాలా సపోర్ట్ అవసరం ఉంది.
ఒక కామెంట్ పెట్టడం వల్ల కావచ్చు, లేకపోతే మేము చూస్తున్నాం ప్రార్థన చేస్తున్నాం అని చెప్తున్నారు చాలా మంది, మా వంతుగా మేము సపోర్ట్ చేస్తాం అంటున్నారు. మరి ఎంతవరకు వాళ్ళు ముందుకు వస్తారు అన్న విషయం చూడాలి.
అంటే జనవరి మొదటి వారంలో మీరు ప్లాన్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది.
కలెక్టర్ ఆఫీస్ ముందు. అవును
అయితే ఈ లోపల ఛానల్ కొత్త సంవత్సరంలో ప్లాన్ చేయాలని కూడా మీరు అన్నారు.
అవును అయితే కలెక్టర్ ఆఫీస్ ముందు ఖచ్చితంగా కార్యక్రమం జరుగుతుంది.
దాని దాని మీద ఎంతవరకు?
At the same time channel కూడా తప్పకుండా స్టార్ట్ చేస్తాం. ఈ ఖమ్మంపట్నం వేదికగా క్రైస్తవులు, ముస్లింలు, దళితుల గొంతుగా సిఎండిఎఫ్ ఛానల్ బయటకు వస్తుంది. భయపడేది ఏం లేదు బ్రదర్. చాలా మంది అంటున్నారు నిన్ను బతికినవరు, నిన్ను చంపేస్తారు అని. ఆ చావడానికి సిద్ధపడే నేను మాట్లాడుతున్నాను. ఈ రోజు వస్తే రేపటికి రెండు అనుకుంటాను, పెద్దగా పోయేదేం లేదు. నాకంటే చిన్న చిన్న పిల్లలే చనిపోతున్నారు ఒక మంచి కారణం కోసం. ఇవాళ తాగి చచ్చిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోతున్నారు, యాక్సిడెంట్ లో చేస్తున్నారు పెద్ద పెద్ద వాళ్ళు. ఒక మంచి రీజన్ కోసం చనిపోతే మనసుకు సంతోషంగా ఉంటది. వీళ్ళు ఎలాగో నన్ను వదలరు అన్న విషయం నాకు తెలుసు. కానీ ఒకటి మాత్రం చెప్తాను, ఎవడైనా నన్ను తీసుకెళ్లాలని వస్తే మాత్రం నాతో పది మందిని తీసుకురాగలిగిన కెపాసిటీ దేవుడు నాకు ఇచ్చాడు. దేవుని కోసం పనిచేస్తాను, అట్ the same time నా జాతుల కోసం కూడా పనిచేస్తాను. దానికోసం ఒక బలమైన వర్గాన్ని తయారు చేస్తున్నాం దేశంలో.
ఓకే, అతి త్వరలో మీ ఛానల్కి సరైన సపోర్ట్ రావాలని కోరుకుంటూ, మీరు ఏదైతే ఇతర మతాలతో పాటు హిందువులను కూడా కలుపుకొని, అంటే ఎక్కడో ఒక చోట వ్యతిరేకవాదులు ఉంటారు తప్పితే అందరూ ఉండరు కాబట్టి మీరు కూడా అది గమనించి అందరికీ సపోర్ట్గా ఉండాలి.
అయితే ఒక విషయం మీకు కూడా చెప్పాలి కదా, చాలా మంది హిందూ యాంకర్స్, మీరు హిందూ, పక్కా హిందువు, నాకు తెలుసు ఆ విషయం. హిందూ యాంకర్స్ క్రైస్తవుల్ని దూషిస్తూ మాట్లాడుతూ ఉంటారు, ముస్లిమ్స్ ని దూషిస్తూ మాట్లాడుతూ ఉంటారు, ఒక రకంగా వాళ్లే మతోన్మాదులాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. కానీ మీరు ఎంత ధైర్యంగా క్రైస్తవులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కావచ్చు, ముస్లింలు ఎదుర్కొంటున్న సమస్యలు కావచ్చు, దళితులు ఎదుర్కొంటున్న సమస్యలు కావచ్చు, మీరు ప్రజల మధ్యలోనికి తీసుకొని రావడం కోసం మీరు ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నారు అని అంటే నిజంగా మిమ్మల్ని చూస్తే నాకు చాలా సంతోషం అనిపిస్తా ఉంది. మతానికి సంబంధం లేకుండా న్యాయం వైపు నిలవబడి అణగారిన ప్రజల వైపు నిలవబడి కొట్లాడుతున్నటువంటి సహోదరుడు మహేష్ గారి ఛానల్, మీ ఛానల్ పేరు brother?
M S live ninety nine news.
M S live ninety nine news. నేను చెప్తున్నాను మళ్ళీ, M S live ninety nine news. నేను మళ్ళీ చెప్తున్నాను, M S live ninety nine news channel ని సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ప్రేమించే వాళ్ళందరూ కూడా జర్నలిస్ట్ మిత్రులు, సహోదరులు మహేష్ గారి M S live ninety nine channel ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని, చేయాలని ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాను.
Mahesh,
ఎంకరేజ్ చేద్దాం. ఇలాంటి జర్నలిస్టులు సమాజానికి చాలా అవసరమై ఉన్నారు. Thank you, thank you very much.
thank you.